కళ్యాణార్థం శ్రీ స్వామినః లలాటే ఫాలఫలకం
పవిత్రమైన భాషికములు, విశేషమైన భాషికములందరికీ దర్శనమిస్తున్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి. మల్లికార్జున భగవానికి జై జై. మల్లికార్జున భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి.
అథ స్వామినః ప్రీత్యర్థం శుభసూచనార్థం ఫాలఫలకం లలాటే ధారయేత.
ఓం శుభే కేశరారోహ శోభయంతి ముఖం మమ ముఖగం హి మమ శోభయ భూయాగో సంచ భగం కురు. ఆయుష్యో వర్చస్యగం సువీర్యగం రాయస్పోషమోద్భిద్యం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళధ్వనులు. భాసిక ధారణ జరుగుతోంది. భాసిక ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
అస్మాకమింద్ర ఉభయజోజయः సౌమ్యస్యాంతసో బుభోదతే.
అనుక్షరారుజవः
సఖాయో యంతి నో వరేయం సమర్యమాసం భగో నో నినీయాత్ సంజాస్పత్యగో సుజమవస్తు దేవాః.
ఫాలఫలకధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఫాలఫలకం ధారయేత. ఫాలఫలకధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
అందరూ నమస్కారం చేసుకోండి. స్వామివారి యొక్క దివ్యమంగళ లీలా వైభవ కళ్యాణ మహోత్సవంలో శ్రీ మేడలాదేవికి, శ్రీ కేతకీదేవికి, శ్రీ మల్లికార్జున స్వామివార్లకు జగద్రక్షణార్థమై కంకణధారణ, అదేవిధంగా ఫాలఫలకధారణ సమర్పణ జరిగింది. తదనంతరం స్వామివారి యొక్క దివ్యమంగళ పాదార్చన జరుగుతుంది. అందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క దివ్యమంగళ పాదాలను తిలకిస్తూ నమస్కారం చేసుకోండి. ఓం హరి విరించి సురేంద్ర సమర్చితం
హరి సహస్ర సమాన ఘన ప్రభం సురవరం కరుణావరుణాలయం కుమరవెల్లిపురేశమహ భజే.
ఓం నమః.